అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. ఇవాళ మనము ఒక స్కూల్ బిల్డింగ్ది పొజిషన్ పాయింట్స్ ఇవ్వడానికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి, ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్తున్న సైట్ వచ్చేసి మహబూబ్నగర్లో ఉంది. మహబూబ్నగర్లోకి వెళ్తున్నాము. చూడొచ్చు, ఇది బైపాస్ అంటారు. సైట్కి వెళ్ళిన తర్వాత మీకు సైట్ కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం వచ్చేసి ఏదైతే స్కూల్ బిల్డింగ్ కట్టాలనుకుంటున్నారో ఆ స్కూల్ బిల్డింగ్ గురించి మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము ఈ పేరు, ఇప్పుడు నేను ఈ పే స్కూల్ పేరు ఇవన్నీ నేను చెప్పలేను, కానీ దానికి సంబంధించిన డ్రాయింగ్స్ కానీ కూడా నేను చూపించలేను. ఎందుకంటే ఇంకా ఆ కస్టమర్ నాకు క్లారిఫికేషన్ ఇంకా ఇవ్వలేదు కాబట్టి నేను చూపించలేను. బట్ సైట్ మాత్రం మీకు చూపిస్తాను. ఇది కూడా ఇంకా అతనితో పర్మిషన్ తీసుకోలేదు, సైట్ చూపించాలా లేదా అని చెప్పేసి. బట్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మనం స్కూల్ బిల్డింగ్ కట్టపోయే టూ ఎకర్స్ ల్యాండ్ అన్నమాట. ఈ టూ ఎకర్స్ ల్యాండ్లోనే మనం ఇప్పుడు స్కూల్ బిల్డింగ్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. దీనికి ఇప్పుడు మనము పొజిషన్ మార్క్ చేస్తున్నాం. అంటే ఎక్కడ దీని టూ ఏకర్స్ ల్యాండ్ ఎక్కడ ఉంది ఏందని చెప్పేసి పొజిషన్ మార్క్ చేస్తున్నాము. మొన్న మనము టోటల్ స్టేషన్ కొనుక్కున్నాం కదా, ఆ టోటల్ స్టేషన్ కొనుక్కున్న దానిపైనే ప్రాక్టికల్గా ఎలా ఉంది ఏంటని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ సైట్లో మొత్తం మార్కింగ్ చేయటం జరిగింది. టూ ఏకర్స్ ల్యాండ్ మొత్తము అక్కడ పర్సన్ కదా, ఆ పర్సన్ అనేది మార్కింగ్ ఇచ్చేయడం జరిగింది. చూడండి, ఇప్పుడు ఈ ఏరియా అంతా మార్కింగ్ చేసి పెట్టడం జరిగింది. రేపు గవర్నమెంట్ సర్వే వాళ్ళు వచ్చేసి ఈ ల్యాండ్ని వెరిఫై చేసుకొని వెళ్ళి వాళ్ళ రికార్డ్స్లో పెట్టుకుంటారు అన్నమాట. తర్వాత నెక్స్ట్ మంత్లో మనకి ఈ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఈ వర్క్ ఏ విధంగా స్టార్ట్ చేస్తున్నాము, ఏ ఏంటి అనేది మీకు పూర్తిగా వివరాలు మొత్తం చెప్తాను. మనం ఎలా వర్క్ చేస్తున్నాము ఏంటి అనే దాని గురించి. ఈ సైట్లో మనము ఏదైతే చేస్తున్నామో ఈ వర్క్ గురించి మొత్తం ఎవ్రీథింగ్ ప్రతిదీ డీటెయిల్గా మీకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం ఏ విధంగా వర్క్ స్టార్ట్ చేస్తున్నాము, ఏంటి కన్స్ట్రక్షన్ వర్క్ ఎలా చేస్తున్నాము, డ్రాయింగ్స్ ఏంటి, మీకు నెక్స్ట్ మంత్ వస్తాయి ఈ సైట్ గురించి. ఇది ఒక స్కూల్ బిల్డింగ్ కడుతున్నాము టూ ఏకర్స్ ల్యాండ్లో. చూడండి, ఇది మనము ఇప్పుడు ఈ సైట్లో వచ్చేసి టోటల్గా టూ ఏకర్స్ ల్యాండ్లో స్కూల్ బిల్డింగ్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. దానికోసం మనం ఈరోజు ఎగ్జాక్ట్లీ టూ ఏకర్స్ ల్యాండ్ ఉందా లేదా అనేది వెరిఫై వెరిఫై చేసుకోవడం జరిగింది. ఈ వెరిఫై కంప్లీషన్ అయిపోయింది. తర్వాత ఆన్ గ్రౌండ్లోకి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉంటుంది, ఏంటి, ఎలాంటి ఫుట్టింగ్స్ తీసుకున్నాము, ఏంటి, ప్రతిదీ ఎవ్రీథింగ్ ఇక మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఈ స్కూల్ గురించి. ఈ మిషన్తో మీకు సర్వే కూడా చేసి ఆన్ సైట్లో ఏ విధంగా ఉంది అని మొత్తం మీకు చూపించడం జరుగుతుంది.
మన వర్క్లో ప్రతిదీ ఇక మీద ఈ సై ఈ మిషన్తోనే కాలం మార్కింగ్ కానీ పుట్టింగ్ మార్కింగ్ కానీ ప్రతిదీ ఇవ్వడం జరుగుతుంది. వర్క్ కూడా ఫాస్ట్ అయ్యే విధంగా మనం తీసుకోవడం జరిగిందని చెప్పాను కదా. మీలో ఎవరికైనా సరే మాతో కన్స్ట్రక్షన్ వర్క్ చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా స్టాండర్డ్గా ఇల్లు కట్టించి ఇవ్వబడును. పూర్తి ప్లాన్లు అన్నీ మేమే చూసుకుంటాము. మీరు జస్ట్ మీరు మాకు సైట్ చూపిస్తే చాలు, ఖచ్చితంగా మీకు అన్ని వర్క్లు చేసిస్తాము. ఇకపోతే జెన్యున్ పర్సన్స్ మాత్రమే మాకు ఫోన్ చేయండి అని కోరుకుంటున్నాను. అంటే టైంపాస్ కోసం ఫోన్ చేస్తున్నారు, ఎంక్వైరీ కోసం ఫోన్ చేస్తున్నారు. మీరు ఒకవేళ మీకు ఇల్లు కట్టుకోవాలని ఉంది అనుకుంటే మాత్రమే ఫోన్ చేయండి. లేదా మీలో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసుకోవాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కోసము మాకు ఈ ఏరియా ఎంత ఉంది, ఎంత ఖర్చు వస్తుంది అని మాత్రము ఫోన్ చేయకండి. ఒకవేళ మీకు బడ్జెట్ కావాలి అని అనిపిస్తే మీరు మాకు డ్రాయింగ్ పంపించండి. డ్రాయింగ్ని మేము ఎస్టిమేషన్ చేస్తాము. ఎస్టిమేషన్ చేసి మీకు ఎంత బడ్జెట్ వస్తుందని పర్ఫెక్ట్గా చెప్తాము. కాబట్టి మీరు టైంపాస్ కోసం ఫోన్ చేయకండి. మీకు ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి మాకు ఫోన్ చేయండి. లేదంటే టైంపాస్ కోసం ఫోన్ చేసి మా టైం వేస్ట్ చేయకండి ప్లీజ్. ఈ వీడియో కనుక చూసి మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.